Hello viewers, welcome to Suguna populapetti channel. ఈరోజు మనం కొత్తిమీర టమాటా పచ్చడి చూస్తామండి. మన అమ్మమ్మల కాలం నాటి టేస్టీ టేస్టీ ఒక పచ్చడి అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎట్లా చేయాలన్నా చూస్తామా మరి? ఓకే, ముందుగా ఇట్లా వెల్లుల్లిపాయలు ఒక ఆరేడు రూపాయలు తీసుకున్నానండి. అవి మిక్సీ జార్లో వేసేసుకున్నా. ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను, అది మిక్సీ జార్లో వేసుకున్నాను. టమాటాలు ఒక నాలుగు టమాటాలు అండి, మన నాటు టమాటాలు పులుపు ఉండేటివి తీసుకొని కట్ చేసి ఇట్లా వేసుకున్నాను. కొత్తిమీర బాగా సన్నగా ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలండి. మనకి ఆ కాడలు పనికిరావు, ఆకు మాత్రం తీసి పెట్టుకున్నాను. ఇది మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకున్న టమాటా పండ్లు. ఇప్పుడు పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లోకి పోపు దినుసులు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మెంతులు కొంచెం తీసుకున్నానండి. ఇవన్నీ పోపుకు మంచిగా ఫ్లేవర్ ఇస్తాయి, చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఇది పోపు బాగా చిటపట్లాడాలి. మిరపకాయలు ఒక రెండు కాయలు ఇట్లా తుంచి వేసుకున్నాను, ఎండు మిరపకాయలు. బాగా ఇట్లా రంగు మారేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసే పోపులోనే ఉంటుందండి మనకు ఆ చట్నీకి టేస్ట్. కొద్దిగా పచ్చిగా ఉండేటప్పుడు వేసినా బాగుండదు, మాడినాక వేసినా బాగుండదు. కరెక్ట్ టైంలో మనం ఈ టమాటా గుజ్జు వేసేసుకున్నాము. ఇది బాగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా ఆకులు మాత్రం తీసి కట్ చేసి పెట్టుకున్నామండి. కాడలు ఎక్కువ ఉండవు ఇందులో, కాడలు అసలు ఉండవండి. మనకు మంచిగా మెత్తగుండే ఆకును కట్ చేసి పెట్టుకున్నాను. ఇది గ్రైండ్ చేసుకొని నేనైతే ఇట్లనే మన గోంగూర చట్నీ లాగా చేస్తున్నానండి. నీళ్ళు వేస్తే పాడవుతుంది కాబట్టి నీళ్ళు లేకుండా ఇప్పుడు బాగా ఆరబెట్టుకున్నాను వాష్ చేసుకొని. ఇది టమాటో మిక్సీలోకి వేసేసుకుంటాం పోపులేకి. ఆకు దండిగా అనిపిస్తుందండి ఇది కొత్తిమీర ఆకు. మనకి ఎంత బాగా ఇది ఫ్రై అయ్యే లోపల కొంచెం అయిపోతుంది. ఇప్పుడు బాగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇట్లా చేసుకోవాలి. మనకి కొత్తిమీర నుండి కానీ వాటర్ వస్తాయండి. హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే వాటర్ మాడుతుంది టమాటో పేస్ట్ అదంతా. దానికని లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఇట్లా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే నీళ్ళు వదులుతుందండి ఉప్పులో నుంచి. కానీ మనకి కొత్తిమీరలో ఉప్పు వేసినామంటే ఇప్పుడు బాగా నీళ్ళు వదులుతాయి. ఇప్పుడు ఈ నీటితోనే మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకోకూడదండి. మూత పెడితే ఆవిరి నీళ్ళు కానీ చట్నీలోకి పడకూడదు. ఇట్లా పెట్టుకున్నా అంటే ఇది ఒక నెల రోజులైనా బాగా పాడవదు, చాలా టేస్ట్గా ఉంటుంది.
మనం బయట పెట్టుకున్నామన్నా కానీ మనకి ఏం పాడవు. టమాటా కానీ మంచిగా ఇట్లా ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. కొత్తిమీరకి టమాటాకి కాంబినేషన్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మిర్చి పౌడర్ మన కారానికి సరిపడినంత వేసుకోవచ్చండి. నేనైతే ఒక గెరిటి వేసాను. ఇంగువ కావాలంటే ఈ టైంలో వేసుకోవచ్చండి. నాకైతే కొత్తిమీర ఫ్లేవరే బాగుంటుంది అన్నట్టు నేను ఇంగువ వాడడం లేదు ఈరోజు. బాగా ఈ మిర్చి పౌడర్ మంచిగా కలిసేంతవరకు ఇట్లా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ ఉంటే మంచిగా ఇట్లా బాగా ఫ్రై అవుతుంది, అడుగు మాడకుండా. కొద్దిగా పసుపు వేసుకున్నాను. చూడండి ఎంత బాగా ముద్దగా వచ్చిందో చట్నీ. చూస్తుంటేనే నీళ్ళు ఊరుతుంది కదా, అన్నంలో వేసి కలుపుకొని తినాలని చాలా టేస్ట్ ఉంటుందండి. గోంగూర పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అండి. కానీ ఇది చేసుకున్నాక గోంగూర పచ్చడి కానీ ఇంత టేస్ట్ రాదు అనిపించిందండి. మీకు అంత గోంగూర ఇష్టపడే వాళ్ళైతే ఇది ఖచ్చితంగా ఇది ఒకసారి చేసి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చపాతీకి, ఇడ్లీకి, దోశకి, రైస్కి అన్నిటికీ బాగుంటుందండి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయింది మనకి కొత్తిమీర టమాటో పచ్చడి. వేడి వేడి రైస్ పెట్టుకుంటే కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఆకులలో కాడలు ఉంటే మాత్రం మీరు ఒకసారి గ్రైండ్ చేసుకోండి. నాకైతే ఎక్కువ కాడలు లేవు కాబట్టి ఏం పెద్ద ప్రాబ్లం అనిపించలేదండి, బాగుంది టేస్ట్గా, గోంగూర పచ్చడి లాగా ఉంది. అన్నం పెట్టుకున్నానండి వేడివేడిగా. అన్నంలోకి ఈ చట్నీ వేసుకొని కొద్దిగా పల్లి నూనె వేసుకున్నానండి. నాకు నెయ్యి కన్నా పల్లి నూనె చాలా ఇష్టం అండి. ఇట్లా పచ్చట్లలో చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు ఆ కారాన్ని వచ్చేసి చంపదనమాట. ఆ కారం బాగా అనిపిస్తుంది మనకు తినేటప్పుడు. నాకు కారం ఇష్టం కాబట్టి పల్లి నూనె వాడుకుంటున్నానండి. మీకు ఒకవేళ కావాలంటే నెయ్యి వేసి కానీ తినచ్చు కారం నచ్చిన వాళ్ళైతే. ఫస్ట్ ముద్ద మా వారికండి. మా వారికి కానీ పచ్చళ్ళు చాలా ఇష్టము. ఓకే వ్యూవర్స్, మీరు ఇట్లనే చేసుకొని చూడండి.